హాయ్ అండి, ఈ ఫ్లవర్ని ఏమంటారో నాకు తెలీదు. ఎక్కడ పట్టినా రోడ్డు మీద వెళ్తూ ఉంటే అల్లుకో ఉంటుందన్నమాట. దీని కాయలను అయితే తింటారండి మా సైడు. ఎంత బాగున్నాయో చూడండి అసలు ఫ్లవర్స్ చూడటానికి. దీనికి ఉన్న కాయలు కూడా తింటామండి మేమైతే, చిన్నప్పుడు తింటూ ఉండేవాళ్ళము. వీటి కాయలు ఎక్కడ ఉన్నాయి చూపిస్తాను. ఇదిగోండి వీటి కాయలు. ఇవి పండిన తర్వాత తింటారన్నమాట. లోపలంతా కూడా ఇలాగ ఉంటాయి, చిన్న చిన్న ఇట్లాగా విత్తనాలు. వీటి పేరైతే కొంచెం తెలిస్తే పెట్టండి. నాకైతే ఈ ట్రీ పేరు తెలీదు, కానీ చాలా మంచి పోషక విలువలు అయితే ఈ పండ్లల్లో ఉంటాయి అని విన్నా నేను. మనము ఇంట్లో పెంచే చెట్లు కూడా ఇంత పొదలాగా రాదండి అసలు. చూడండి ఎంత బాగా అందంగా ఉంది అసలు ఫ్లవరు. ఓకేనండి, బాయ్ అండి.